GitaMadhurimalu. ఆత్మ అభోక్త. కృష్ణ పరమాత్మ ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఆత్మ కర్త కాదు, కారయిత కాదు అని చూపించాక పదిహేనవ శ్లోకంలో ఆత్మ భోక్త కూడా కాదు అని నిరూపిస్తున్నాడు. ముందు పదిహేనవ శ్లోకం ఐదవ అధ్యాయం చూద్దాం. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ ఆత్మ భోక్త కూడా కాదు అంటున్నాడు. అంటే దానికి పుణ్యపాపాలేమి అంటావు. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞః. పుణ్యం పాపం భోజనం భోజ్యం భోక్త ఇవేవి నేను కాదంటే నేనెవరు? చిదానంద రూప శివోహం శివోహం. కశ్చిత్ పాపం న ఆదత్తే. ఆత్మకు పాపం అంటదు. పాపం అంటదు సరే, పుణ్యం మాట ఏమిటి? నచయేవ సుకృతం, ఆత్మకు పుణ్యం కూడా అంటదు. విభుహు, విభుహు అంటే ఆత్మ, సర్వవ్యాపకమైన ఆత్మ. ఆత్మ అసంగ స్వరూపో ఆకాశవత్. ఆకాశం వాన కురిస్తే తడవదు, ఆకాశం అగ్నిజ్వాల ఏర్పడితే కాలదు. అలాగే ఆకాశంలాగా సర్వవ్యాపకమైన ఆత్మ పాపం వల్ల అశుద్ధం అవ్వదు, పుణ్యం వల్ల శుద్ధి పొందదు. ఒక నేరస్తుడు ఒక పెద్ద నేరం చేసి పారిపోతే పోలీసులు అతన్ని పట్టి బంధించి కోర్టుకు తీసుకొచ్చారట. అతనికి శిక్ష విధించే ముందు అతను ఈ శ్లోకాన్ని ఉటంకించాడుట. నేను ఏ కర్మను చేయను, నేను పుణ్యకర్మను కానీ పాపకర్మను కానీ చేయను, నేను ఎవరిని చంపలేదు, అందువల్ల నాకు శిక్ష వేయకూడదు. నా సమక్షంలో నా శరీరం కర్మ చేసింది కానీ నేను చేయలేదు కాబట్టి నన్ను శిక్షించకండి అన్నట. దయ్యాలు వేదాలు వల్లించటం అంటే ఇదే. అదృష్టం బాగుండి న్యాయాధికారి కూడా గీత చదివాడు. అందువల్ల ఆయన అన్నాడు కదా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం, నువ్వు ఆత్మవు, నువ్వు అకర్త భోక్తవు, నువ్వేం నేరం చేయలేదు కాబట్టి నిన్ను శిక్షించను, నువ్వు సర్వవ్యాపకుడు కాబట్టి నిన్ను కారాగారంలో కూడా పెట్టలేను, కానీ నీ సమక్షంలో నీ శరీరం చేసింది కాబట్టి నేను నీ శరీరాన్నే బంధిస్తున్నాను, అది నువ్వు స్వీకరించాలి అన్నాడు. తప్పు పని చేసినప్పుడు నేను శరీరం కాదని చెప్పగలిగినప్పుడు, చేసిన తప్పు పనికి శరీరం శిక్ష అనుభవించాల్సి వచ్చినప్పుడు దాన్ని కూడా స్వీకరించగలగాలి. కానీ మనం ఏం చేస్తాం? తప్పు చేసినప్పుడు నేను శరీరం కాదు అంటున్నాం, దానికి శిక్ష పడినప్పుడు నేను శరీరం అని బాధపడుతున్నాం.
అక్కడ వస్తుంది సమస్య. శరీరంతో విడిపడితే కర్త భోక్తాగా విడిపడాలి. మమేకం చెందితే కూడా కర్త భోక్తాగా మమేకం చెందాలి. ఒకటి అవును ఒకటి కాదు అంటే వస్తుంది సమస్య. అందువల్ల శరీర స్థాయిలో కర్మ ఉంది, కర్మ ఫలం ఉంది, కర్మ సూత్రాలున్నాయి. శరీర స్థాయిలో నేను ధార్మికంగా ప్రవర్తించాలి, ఆత్మస్థాయిలో నేను పుణ్యపాప అతీత స్వరూపాన్ని అని అర్థం చేసుకోవాలి. అందువల్ల ఆత్మ అనాత్మలను కలిపేయకూడదు. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఆత్మస్థాయిలో మాట్లాడుతున్నాడు. నేను అకర్తను అభోక్తను. నేను అకర్త అభోక్త అయితే ఎందుకు అవస్థ పడుతున్నాను? దేహ అభిమానం వల్ల, అహంకారంతో మమేకం చెందటం వల్ల అవస్థ పడుతున్నాను. దేహ అభిమానం ఎందుకుంది? అజ్ఞానం వల్ల ఉంది. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మన ఉన్నతమైన స్వరూపం గురించిన జ్ఞానం లేక మన అవస్థలు పడుతున్నాం. జ్ఞానం అంటే ముందు ఏమిటో సరిగా అర్థం చేసుకోవాలి. జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం. వేదాంత పరిభాషలో జ్ఞానం అంటే జీవాత్మ పరమాత్మ ఐక్య జ్ఞానం. కర్మయోగం పాటించే ముందు కూడా జ్ఞానం కావాలి. కర్మ గురించిన జ్ఞానం, ఈశ్వరార్పణ బుద్ధిని గురించిన జ్ఞానం. అందువల్ల కర్మయోగం పాటించే ముందు జ్ఞానం కావాలి. కానీ ఆ జ్ఞానాన్ని ఆత్మజ్ఞానం అనరు. ఎందుకంటే కర్మయోగంలో ఆత్మస్వరూపం గురించి మాట్లాడము, జీవాత్మ పరమాత్మల ఐక్యం గురించి అసలే మాట్లాడము. అందువల్ల కర్మయోగం పాటిస్తే మోక్షం రాదు. కర్మయోగం గురించిన జ్ఞానం పొంది కర్మయోగాన్ని పాటించి చిత్తశుద్ధి పొంది ఆత్మజ్ఞానానికి వచ్చి ఆత్మజ్ఞానం పొందాలి. ఆత్మజ్ఞానం పొందితే మోక్షం పొందుతాం. అందువల్ల గీతలో జ్ఞానం అని అన్నప్పుడల్లా అది ఒక్క ఆత్మజ్ఞానం గురించే, ఇంకా మాట్లాడితే జీవాత్మ పరమాత్మల ఐక్య జ్ఞానం గురించే అని అర్థం చేసుకోవాలి. ఇది అహంకార వ్యతిరిక్త ఆత్మజ్ఞానం. అహంకారం నా చిన్న స్థాయికి చెందింది, ఆత్మ నా ఉన్నత స్థాయికి చెందింది. మనకున్న సమస్యలన్నీ క్రింద స్థాయికి చెందినవి. నా ఈ ఉన్నత స్థాయి గురించి తెలుసుకోకపోవడం వల్ల నాకు ఈ సమస్యలు కలుగుతున్నాయి. కలలో ఒక వ్యక్తి చాలా అవస్థ పడుతున్నాడు. ఉన్న డబ్బంతా పోయింది, వీధుల్లో బికారిగా తిరుగుతున్నాడు. ఈ అవస్థ నుంచి అతను తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఆ కల నుంచి లేవాలి. నిజానికి అతను కడుపు నిండా భోజనం చేసి చక్కగా ఏసీ గదిలో పడుకున్నాడు. అది అతని అసలు స్వరూపం. కలలో పడ్డ అవస్థ అతని కింది స్థాయి యొక్క అనుభవం. స్వప్నం ప్రాతిభాసిక సత్యం అయితే జాగ్రత్త ప్రపంచం వ్యావహారిక సత్యం. ప్రాతిభాసిక సత్యం చాలా తక్కువ సేపు ఉంటుంది. కలలో ఉన్నంతసేపు అదే నిజమా అన్నట్టుగా ఉంటుంది. కానీ కల నుంచి లేచాక ఆ నిజం కరిగిపోతుంది. వేదాంతం జాగ్రత్త ప్రపంచం కూడా ఒక కలే అంటుంది. దాని నుంచి మన ఉన్నత స్థాయికి లేస్తే ఈ స్వప్నం కూడా కరిగిపోతుంది. అంటే వ్యావహారిక సత్యం నుంచి పారమార్థిక సత్యానికి ఎదిగితే వ్యావహారిక సత్యం కూడా కలలా అనిపిస్తుంది. నేను జగత్ కారణం బ్రహ్మను. నేను ఈ జగత్తును ఈ శరీరాన్ని సృష్టించాక నేను ఈ శరీరంలోకి అనుప్రవేశం చేసి జీవితం అనే నాటకం నడపడానికి వచ్చాను. నిజానికి మనమందరం భగవంతుని అవతారాలమే. ప్రతి ఒక్క ఉపనిషత్తులోనూ వస్తుంది, భగవంతుడు సృష్టి చేశాక అందులోకి అనుప్రవేశం చేశాడు అని. కానీ అనుప్రవేశం చేశాక జీవితం అనే నాటకాన్ని నడిపే బదులు ఆ నాటకంలో లీనమైపోయాడు. ఎలాగైతే స్వప్నాన్ని సృష్టించి అందులోకి అనుప్రవేశం చేసిన జాగ్రత్త పురుషుడు అది తను సృష్టించిన స్వప్నం అని మర్చిపోయి అందులో అవస్థ పడతాడో, అలాగే ఈ జాగ్రత్త ప్రపంచాన్ని సృష్టించి అందులో అనుప్రవేశం చేసిన మనం అంటే పరమాత్మ, ఇది మనం సృష్టించిన రెండవ స్వప్నాన్ని మర్చిపోయి ఇందులో అవస్థలు పడుతున్నాం. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరా నిబోధత కఠోపనిషత్తులో వస్తుంది. లే, నీ నిజ స్వరూపానికి మేలుకో అంటున్నాడు ఆచార్యుడు. పిల్లలు చూడండి, లేవమంటే లేచినట్టే లేచి అటు తిరిగి పడుకుంటారు. పిల్లలే ఎందుకు, కొందరు పెద్దలు కూడా లేచి కూర్చుని బెడ్ కాఫీ తాగి మళ్ళీ పడుకుని నిద్రపోతారు. అలాగే మనం ప్రతి వేదాంత క్లాస్లోనూ ఆత్మస్వరూపానికి లేస్తాము, కానీ క్లాస్ అవగానే మళ్ళీ నిద్రపోతాం. అందువల్ల కృష్ణ పరమాత్మ అజ్ఞానేన ఆవృతం జ్ఞానం అంటున్నాడు. ఈ అజ్ఞానం వల్ల ఎలా ఉన్నాము? జంతవః ముహ్యంతి. కృష్ణ పరమాత్మ మనలను మనుషులు అని కూడా అనడం లేదు, జంతువులు అనేస్తున్నాడు. పునః పునః జాయతే ఇది జంతువు, మళ్ళీ మళ్ళీ పుట్టేదాన్ని జంతువు అంటారు. ఎప్పుడైతే నేను శరీరంతో మమేకం చెందుతానో అప్పుడే నాకు పునరపి జననం పునరపి మరణం ఉన్నాయి. జ్ఞాని తను శరీరం కాదని అర్థం చేసుకుంటాడు కాబట్టి అతను జంతువు కాదు, అతనికి చావు పుట్టుకలు లేవు. కానీ ఈ జ్ఞానం పొందక మన అజ్ఞానంలో పడి అనేక సమస్యల్లో కూరుకుపోతున్నాం. ఈ పదిహేనవ శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. ఎందుకంటే ఇందులో కృష్ణ పరమాత్మ సంసారం అనే రోగానికి కారణ నిర్ధారణ చేస్తున్నాడు. అజ్ఞానం వల్ల ఈ జంతువులు మోహంలో పడిపోతున్నారు. శరీరంతో మమేకం చెందితే దానివల్ల కలిగే ఫలితాలు అనేకం. అవి దేశ పరిమితి, కాల పరిమితి, వస్తు పరిమితి. ఆ విధంగా ఈ శ్లోకంలో మనకి సమస్యకి కారణం తెలిసింది. మన కారణం మోహం. దానికి వైద్యం ఏమిటి పదహారవ శ్లోకంలో చెప్తాడు కృష్ణ పరమాత్మ.